Hello friends, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చి మిరపకాయ టమాటా పచ్చడి అండి. వేడివేడి అన్నంలో వేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ పచ్చడి కావాల్సినవి 4 టమాటాలు, 100 గ్రామ్స్ అయితే పచ్చిమిరపకాయలు తీసుకోండి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక కళాయి తీసుకొని కళాయిలో పచ్చిమిరపకాయలు ఆయిల్ వేసి ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ కూడా ముందుగానే వేసుకోండి. ఉల్లిపాయ కూడా ఫ్రై అయిన టేస్ట్ చాలా బాగుంటుంది. 2 డేస్ ఉన్న మనకి పచ్చడి అనేది పాడవదండి. అలానే జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంతా ముందుగానే వేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకొని మనం పచ్చిమిరపకాయల ముక్కలను అయితే కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి ఆయిల్లో. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అండి. గరిటెతో ముక్కలన్నీ కలిసే విధంగా ఆయిల్ అయితే మనం అయితే పచ్చడి అయితే కలుపుకోవాలి. తర్వాత అయితే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల కూడా పచ్చడి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా వేసుకోవాల్సిందే. అంతేనండి, మనకైతే మోస్ట్లీ ఫ్రై అయితే అయ్యాయండి. కొంచెం చల్లార్చుకున్న తర్వాత మిక్సీ అయితే వేసుకోండి. దాంట్లోకి ఒక వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డ తీసుకున్నాను నేనైతే. ఉప్పు అయితే 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత మనమైతే మిక్సీ అనేది వేసుకోవాలి. మిక్సీ కొంచెం మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా వేసుకోండి. అంత మెత్తగా ఉండకూడదు, అంత తుక్కు తుక్కుగా ఉండకుండా ఒక రకంగా వేసుకోండి. అంతేనండి, పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అబ్బా జన్మలో మర్చిపోరు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే please like, subscribe friends. Thanks for watching friends. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? Thanks for watching.